హావియర్స్ Lionel Messi ఈ పేరు వింటేనే ఫుట్బాల్ ప్రపంచం ఊగిపోతుంది. అలాంటి ఒక గ్లోబల్ ఐకాన్ ఇండియాకు రావడం అంటే అది మామూలు విషయం కాదు. గతంలో రెండు వేల పదకొండులో మెస్సీ కోల్కతాలో ఒక మ్యాచ్ ఆడారు. మళ్ళీ పద్నాలుగేళ్ల తర్వాత రెండు వేల ఇరవై ఐదులో ఆయన రాకతో ఇండియాలో పండగ వాతావరణం నెలకొంది. ఈ భారీ పర్యటన వెనుకున్న అసలు మాస్టర్ మైండ్ శతద్రు దత్తా. ఆయన కొన్ని సంవత్సరాల నుండి మెస్సీ డేట్స్ కోసం ట్రై చేసి ఎట్టకేలకు మెస్సీ టీంను ఒప్పించి ఈ టూర్ ఖరారు చేశారు. ఈ పర్యటన ముఖ్య ఉద్దేశం కేవలం ఫుట్బాల్ ప్రమోషన్ మాత్రమే కాదు, దీని వెనుక భారీ బిజినెస్ నెట్వర్క్ కూడా ఉంది. మెస్సీని ఇండియాకి తీసుకురావడానికి ఆయనకి ఇచ్చే అపీరెన్స్ ఫీజు మాత్రమే కాకుండా ప్రైవేట్ జెట్ ప్రయాణాలు, సెక్యూరిటీ, హోటల్, బస వంటి వాటికి కొన్ని కోట్లు ఖర్చు అయ్యాయి. మెస్సీ ఇండియా టూర్ కన్నా ముందు అసలు ఎవరి మెస్సీ, ఎలా ఇంత పెద్ద స్టార్ అయ్యాడు అనే విషయాలు ముందుగా తెలుసుకుందాం. మెస్సీ పంతొమ్మిది వందల ఎనభై ఏడు జూన్ ఇరవై నాలుగున అర్జెంటీనాలోని రొసారియా అనే నగరంలో పుట్టాడు. ఆయనది చాలా సాధారణమైన మధ్యతరగతి కుటుంబం. తండ్రి జార్జ్ మెస్సీ ఒక స్టీల్ ఫ్యాక్టరీలో మేనేజర్గా చేసేవాడు. తల్లి సెలియా ఒక మ్యాగ్నెట్ మ్యానుఫ్యాక్చరింగ్ వర్క్షాప్లో పనిచేసేవారు. మెస్సీకి ఇద్దరు అన్నయ్యలు, ఒక చెల్లెలు ఉన్నారు. చిన్నప్పటి నుంచి వీళ్ళంతా కలిసి ఫుట్బాల్ ఆడుతూ పెరిగారు. అయితే మెస్సీకి పదకొండేళ్ల వయసులో గ్రోత్ హార్మోన్ డిఫిషియన్సీ అనే జబ్బు ఉందని తెలిసింది. అంటే అతని వయసు పెరిగినా శరీర ఎదుగుదల ఉండదు. ఈ ట్రీట్మెంట్కు ప్రతి నెల వేల రూపాయలు ఖర్చు అయ్యేవి. కానీ ఆ ఖర్చు భరించే స్తోమత వాళ్ళ ఫ్యామిలీకి లేదు. ఆ టైంలోనే మెస్సీలోని టాలెంట్ను చూసిన బార్సిలోనా క్లబ్ వారు ఆ మెడికల్ ఖర్చులు తామే భరిస్తామని హామీ ఇచ్చి మెస్సీని స్పెయిన్కు తీసుకువెళ్లారు. రెండు వేల నాలుగులో మెస్సీ తన ప్రొఫెషనల్ కెరీర్ స్టార్ట్ చేశారు. అతి తక్కువ కాలంలోనే తన స్పీడ్, డ్రిబ్లింగ్ స్కిల్స్తో ప్రపంచ దృష్టిని ఆకర్షించారు. మెస్సీ తన కెరీర్లో అత్యధికంగా ఎనిమిది సార్లు ప్రపంచ అత్యుత్తమ ఆటగాడు అవార్డు గెలుచుకున్నాడు. ఇది ఒక వరల్డ్ రికార్డ్. మెస్సీ అర్జెంటీనా తరపున ఎన్నో మ్యాచ్లు ఆడినా వరల్డ్ కప్ గెలవలేదనే వెలితి ఉండేది. కానీ రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఫిఫా వరల్డ్ కప్లో తన టీంను విజయపథంలో నడిపించి వరల్డ్ కప్ ట్రోఫీని ముద్దాడి తన కలను నెరవేర్చుకున్నాడు. మెస్సీ ఆట తీరు చాలా ప్రత్యేకం. బంతి తన కాళ్ళ దగ్గర ఉంటే అది ఆయనకు అతుక్కుపోయిందా అన్నట్లుగా మ్యాజిక్ చేస్తాడు. అందుకే ఆయన్ని the little magician అని కూడా పిలుస్తారు. మెస్సీ గ్రౌండ్లో దిగితే ఎంతటి ప్రత్యర్థినైనా తన తెలివితేటలతో బోల్తా కొట్టించగలడు. నిజానికి మెస్సీ సక్సెస్ స్టోరీ ఎంతో మందికి ఇన్స్పిరేషన్. పేదరికం, అనారోగ్యం వంటి అడ్డంకులు ఉన్నా సరే పట్టుదల ఉంటే ప్రపంచాన్ని జయించవచ్చని మెస్సీ నిరూపించాడు. అలాంటి మెస్సీకి అర్జెంటీనాలోనే కాదు, మన ఇండియాలో కూడా వీరాభిమానులు ఉన్నారు. అయితే చాలా మందికి అసలు మెస్సీ ఇండియాకి ఎందుకు వచ్చాడు, వచ్చి ఏం చేశాడు అనే డౌట్స్ వస్తున్నాయి. మెస్సీ ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం బ్రాండ్ బిల్డింగ్, ఫ్యాన్ ఎంగేజ్మెంట్.
మెస్సీకి ఇండియాలోనే కోట్లాది మంది ఫ్యాన్స్ ఉన్నారు. వారు నేరుగా కలవడం ద్వారా మెస్సీకి సంబంధించిన బ్రాండ్స్ ప్రమోట్ అవుతాయి. అయితే మెస్సీ భారత్ పర్యటనలో పలు నగరాల్ని విజిట్ చేసినా ఎక్కడా కాలు కదపలేదు. అయితే ఇలా అతను ఫుట్బాల్ ఆడకపోవడం వెనుక పెద్ద టెక్నికల్ రీజనే ఉంది. మెస్సీ ఒక ప్రొఫెషనల్ ప్లేయర్. ఆయనకు ఇన్సూరెన్స్ ప్రొటెక్షన్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. కేవలం ఒక గంట మ్యాచ్ ఆడాలన్నా మెస్సీ టీం వందల కండిషన్లు పెడుతుంది. గ్రౌండ్ నాణ్యత సరిగ్గా లేకపోయినా లేదా ప్రత్యర్థి ఆటగాళ్ళ వల్ల చిన్న గాయమైనా ఆయన కెరీర్ రిస్క్లో పడుతుంది. అందుకే నిర్వాహకులు కేవలం ఆయనను స్టేడియంలో చూపించి చిన్నపాటి డ్రిబ్లింగ్ చేయించి సరిపెట్టారు. కోల్కతా స్టేడియంలో దాదాపు ఎనభై వేల మంది మెస్సీ మ్యాజిక్ చూద్దామని వచ్చారు. కానీ ఆయన కేవలం పదిహేను నిమిషాలు ఉండి వెళ్ళిపోవడంతో అక్కడ పెద్ద గందరగోళమే నెలకొంది. ఆగ్రహించిన ఫ్యాన్స్ స్టేడియంలో కుర్చీలు విసిరేసి తమ నిరసనను వ్యక్తం చేశారు. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే ఇక్కడ సీన్ కంప్లీట్ డిఫరెంట్గా ఉంది. సీఎం రేవంత్ రెడ్డి ఈ ఈవెంట్ను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. హైదరాబాద్ను గ్లోబల్ సిటీగా మార్చాలనే పట్టుదలతో ఉన్న సీఎం మెస్సీ పర్యటనను ఒక గొప్ప అవకాశంగా భావించారు. ఈ ఈవెంట్లో భాగంగా ఉప్పల్ స్టేడియంను కలర్ఫుల్గా రెడీ చేశారు. రేవంత్ రెడ్డి స్వయంగా గ్రౌండ్లోకి దిగి ఫుట్బాల్ ఆడటంతో పాటు గోల్ వేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. అక్కడ మెస్సీని చూసేందుకు వచ్చిన వేలాది మంది ఫ్యాన్స్ కేరింతలతో స్టేడియం దద్దరిల్లిపోయింది. ఈ పర్యటనలో భాగంగా మెస్సీకి హైదరాబాద్ బిర్యానీ, ఇక్కడ కల్చర్ను పరిచయం చేశారు. వీఐపీ టికెట్ల అమ్మకాలు, స్పాన్సర్షిప్ ద్వారా ఆర్గనైజర్లకు భారీగా ఆదాయం వచ్చింది. మెస్సీతో ఒక్క ఫోటో దిగడానికి, ఒక్క షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ప్రముఖ వ్యాపారవేత్తలు, సినీ సెలబ్రిటీలు పోటీ పడ్డారు. పది లక్షలైనా సరే ఏమాత్రం వెనుకాడలేదు. కానీ మెస్సీ ఈవెంట్కు రాజకీయ సెగలు కూడా తగిలాయి. విపక్షాలు, ముఖ్యంగా బీఆర్ఎస్, బీజేపీ నేతలు మెస్సీ ఈవెంట్పై యుద్ధం ప్రకటించాయి. తెలంగాణ ప్రభుత్వం ఈవెంట్ కోసం దాదాపు వంద కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిందని గట్టిగా ఆరోపిస్తున్నారు. రాష్ట్రంలో రైతులకు రుణమాఫీ, ఇతర సంక్షేమ పథకాలు డబ్బులు లేవని చెబుతూ కేవలం ఒక ప్రైవేట్ ఈవెంట్ కోసం ఇన్ని కోట్లు ఎలా ఖర్చు పెడతారని వారు ప్రశ్నిస్తున్నారు. ప్రధానంగా సింగరేణి సంస్థ నుండి అడ్వర్టైజ్మెంట్స్ రూపంలో సుమారు నలభై నుంచి యాభై కోట్లు మళ్లించారని, ఇది కార్మికులకు అన్యాయం చేయడమేనని విపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయి. ప్రైవేట్ వ్యక్తి నిర్వహించిన కార్యక్రమానికి ప్రభుత్వం ఎందుకు హోస్ట్గా ఉంది, అందులో సీఎం ఎందుకు ఆడారు, ఇవన్నీ ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నాలు అని వారు విమర్శిస్తున్నారు. దీనిపై ప్రభుత్వం, ఆర్గనైజర్లు మరోలా స్పందిస్తున్నారు. మెస్సీ వంటి స్టార్ హైదరాబాద్కు రావడం వల్ల నగరానికి ఇంటర్నేషనల్ లెవెల్లో బ్రాండ్ ఇమేజ్ వచ్చిందని, భవిష్యత్తులో మరిన్ని అంతర్జాతీయ క్రీడా పోటీలకు హైదరాబాద్ వేదిక అవుతుందని వారు చెబుతున్నారు. ప్రభుత్వం నేరుగా మెస్సీకి డబ్బులు ఇవ్వలేదని, కేవలం సెక్యూరిటీ, నిర్వహణాపరమైన సాయం మాత్రమే చేసిందని క్లారిటీ ఇచ్చారు. స్పాన్సర్లు ముందుకు వచ్చి ఖర్చు భరించారని వారు వాదిస్తున్నారు. దీనిపై స్వయాన సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. మెస్సీ ఈవెంట్ పూర్తిగా ప్రైవేట్ కార్యక్రమం అన్నారు. తాను ఒక గెస్ట్గా మాత్రమే గ్రౌండ్లోకి వెళ్ళానన్నారు. సింగరేణి యాజమాన్యమే అడ్వర్టైజ్ చేసిందని చెప్పారు. ఫుట్బాల్ ఆడించాలనే తన మనవణ్ణి కూడా తీసుకెళ్లా అన్నారు. మీలా నేను పబ్బులు గబ్బులు చుట్టూ తిప్పలేదని బీఆర్ఎస్ నేతలకు కౌంటర్ ఇచ్చారు రేవంత్.
ఏది ఏమైనా మెస్సీ టూర్ మాత్రం ఇండియాలో పెద్ద దుమారమే రేపింది. ఒకవైపు ఫ్యాన్స్ ఆనందం, మరోవైపు కోల్కతాలో ఆర్గనైజర్ల అరెస్టులు, ఇంకోవైపు తెలంగాణలో రాజకీయ యుద్ధం. ఇలా మెస్సీ పర్యటన ఎన్నో మలుపులు తిరిగింది. అయితే ఇండియాలో ఇంత రాద్ధాంతం జరిగిన తర్వాత లియోనెల్ మెస్సీ ఇండియా టూర్పై తన ఇన్స్టాగ్రామ్లో ఒక నిమిషం నిడివి గల స్పెషల్ వీడియోను పోస్ట్ చేశారు. అయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ఈ పర్యటనలో మెస్సీ ఎంతోమంది రాజకీయ నాయకులను, మంత్రులను, ముఖ్యమంత్రులను కలిసినప్పటికీ తన వీడియోలో ఒక్క పొలిటికల్ లీడర్ను కూడా పొరపాటును కూడా చూపించలేదు. కేవలం చిన్నపిల్లలతో ఆడుకుంటున్న visuals, academy players, Sachin Tendulkar, Sunil Chhetri వంటి స్పోర్ట్స్ లెజెండ్స్ కు మాత్రమే అందులో చోటు కల్పించాడు. అయితే మెస్సీ ఇలా చేయడానికి ప్రధాన కారణం ఆయన ఎప్పుడూ క్రీడలను రాజకీయాలకు దూరంగా ఉంచాలని కోరుకోవడమే. ముఖ్యంగా కోల్కతా వంటి చోట్ల రాజకీయ నాయకుల తాకిడి వల్ల సామాన్య ఫ్యాన్స్ కు మెస్సీని చూసే అవకాశం దక్కలేదనే విమర్శలు వచ్చాయి. బహుశా అందుకే మెస్సీ తన వీడియో ద్వారా ఫుట్బాల్ అంటే ఆటగాళ్ళు, అభిమానులు, రేపటి తరం పిల్లలదే కానీ పాలిటిక్స్ది కాదు అని స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చారని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఈ వీడియోలో నాయకులను పక్కన పెట్టి కేవలం చిన్నారుల నవ్వులను చూపించడం మెస్సీ వ్యక్తిత్వానికి అద్దం పడుతుంది. మొత్తం మీద మెస్సీ ఫుట్బాల్ ఆడకపోయినా ఆయన ఇండియాకు రావడం వల్ల జరిగిన చర్చ మాత్రం రాబోయే చాలా కాలం వరకు గుర్తుండిపోతుంది. ఇది ఇవాల్టి స్పెషల్ వీడియో. మరి మెస్సీ టూర్పై మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా News eighteen Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.